Welcome to TRV news. Malkajgiri parliament అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ను గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు లక్ష్యంగా పనిచేయాలి. ఘట్కేసర్ మున్సిపాలిటీ కార్నర్ సమావేశంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్ ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి పట్లోల సునీతా మహేందర్ రెడ్డి గెలుపు లక్ష్యంగా ఘట్కేసర్ మున్సిపాలిటీలో కార్నర్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్లో అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్తోనే సాధ్యమన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు లక్ష్యంగా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రాపోలు రాములు, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాలు యాదవ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్మన్ పావని జంగ యాదవ్, కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కంటెస్టెడ్ కౌన్సిలర్లు, మైనార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్, మహిళా అనుబంధ సంఘాల నాయకులు, నాయకురాళ్లు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని అన్నారు.
ఈ ఫ్లైఓవర్ విషయంలో చాలా ఇబ్బంది పడుతుంది మేడం. అది మనం రామరెడ్డి గారు కూడా, సత్యనారాయణ గారు కూడా స్టేజ్ పై, సత్యనారాయణ స్టేజ్ పై రావాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఇవాళ మన ఘట్కేసర్లో కూడా బాలాజీ నగర్ రెగ్యులేషన్ లేదు. ఒక 50 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొని ఉన్నాం కాబట్టి వాళ్ళందరూ మాజీ ఎంపీ సత్యనారాయణ గారికి రావాల్సిన స్టేజ్ పై కావాలి.
మంచి నమ్మకం పెట్టుకొని మన సునీతక్కని ఇక్కడ పంపించినందుకు మనము ధైర్యంగా కష్టపడి, పొద్దున సాయంత్రం వరకు కష్టపడి సునీతక్కని గెలిపిద్దామని నా యొక్క కోరిక. అదే విధంగా సునీతక్కని నాన్ లోకల్, లోకల్ అంటున్నారు. నాకు తెలిసి సునీతక్క మేడ్చల్ జిల్లా ఉన్నప్పుడు జెడ్పీ చైర్మన్ ఉంది. ఇక్కడ ఎన్నో పనులు చేసింది. డాంబర్ రోడ్ వేసింది, కీసరగుట్ట బిల్డింగ్లు కట్టింది. చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలు కూడా చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు కూడా పదవి చేసింది. అమ్మ, ఆడవాళ్ళు ఇద్దరు మొగలు నిలబడరు, ఆడమ్మ నిలబడ్డది. ఆడమ్మ నిలబడితే కూడా ఆడలకు మన పార్లమెంట్ పోయి మాట్లాడతాం అవకాశం ఇచ్చి అంటున్నారు.
దయచేసి మీకు ఏం చెప్తున్నా అంటే, మీ దగ్గర ఉన్నంత శక్తి మీ మగవాళ్ళ దగ్గర ఎక్కడ కూడా శక్తి లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీ ఆడవాళ్ళని ఆడవాళ్ళని గెలిపించాలనేది నా ఒక కోరిక. ఈ అక్క గురించి కూడా నేను బాగా తెలుసుకున్నా. మనము ఎవరింటికి పోయినా కూడా గేట్ కాడ ఆపి అడుగుతారు. అక్క ఇంటికంటే డైరెక్ట్ పోవచ్చు, డైరెక్ట్ అడగవచ్చు, డైరెక్ట్ పని చేసుకోవచ్చు. దయచేసి.
మహేందర్ రెడ్డిని గెలిపించాలని వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పరిపాలన, అనేక ఇబ్బందులు కాంగ్రెస్ పార్టీ పడి, రేవంత్ రెడ్డి నాయకత్వంలో సుదీర్ఘ పోరాట ఫలితంలో మన అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రి చేసుకున్నాం. తర్వాత జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థిగా సునీతా మహేందర్ రెడ్డి గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి సోనియా గాంధీ గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ఖర్గే గారు మనకు పంపించినారు. నమ్మకం విశ్వాసంతో వారు గత 15 సంవత్సరాల నుంచి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు 2 పర్యాయాలు చైర్పర్సన్ గా మన ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికినటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారు. అంతేకాదు, మహేందర్ రెడ్డి గారు కూడా 4 సార్లు శాసనసభ్యులుగా.
ధన్యవాదాలు అక్క. మా ఘట్కేసర్కి welcome. మన ఘట్కేసర్ మున్సిపాలిటీకి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా మనమందరం ఇక్కడికి ర్యాలీతో వచ్చిన ప్రతి కార్యకర్తలకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా ఆడపడుచులు ఎండలో పొద్దున్న నుంచి నిలబడి ఇక్కడికి వచ్చిన అన్నదమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు అందరికీ నా యొక్క నమస్కారము. అలాగే సుధీర్ రెడ్డి అన్నగారికి, జంగయ్య అన్నగారికి, అలాగే ప్రతి ఒక్కరికి, మా పెద్దలందరికీ, వేదికలు అలంకరించిన పెద్దలకి, సునీతక్కకు ప్రత్యేక ధన్యవాదాలు అక్క, మా ఘట్కేసర్ మున్సిపాలిటీకి వచ్చినందుకు, మా కౌన్సిలర్లకి. అలాగే ఇక్కడ విచ్చేసిన మనం, ఎందుకంటే మనం పార్లమెంట్ ఎలక్షన్ల వల్ల అత్యధిక మెజార్టీతోటి మన
బైఫర్కేషన్ అయ్యిందో అయిన నాటి నుంచి 10 సంవత్సరాలు గౌరవ పెద్దలు సర్వే సత్యనారాయణ గారు ఈ ప్రాంతంలో ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మరి ప్రస్తుతానికి ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఎంపీగా అయిన తర్వాత పిసిసిగా అయ్యి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయ్యిండ్రు. మరి ఈ పార్లమెంట్ లో ఒక చరిత్ర ఉంది. ఈ పార్లమెంట్ లో 36 లక్షల ఓట్లు ఉన్నాయి. మరి ఇవన్నింటినీ కూడా మనమందరం కూడా సమకూర్చుకోవాలంటే, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే, దాదాపు 15 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు ప్రాతినిధ్యం వహించి మరి ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా మనము తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఘట్కేసర్ ప్రాంతంలో దాదాపు 15 సంవత్సరాల నుంచి ఈ ఫ్లైఓవర్ అట్నే అయిపోయింది.
అయింది 4-5 డేస్ నుంచి చాలా మంచిగా ప్రజల్లోకి మా స్కీమ్స్ వెళ్తున్నాయి. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన 6 గ్యారంటీలు, మొన్ననే రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయ్ అవి కూడా రిలీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రజల్లో మంచి స్పందన ఉంది కాబట్టి ఈ 6 గ్యారంటీలు మాత్రం ఇంప్లిమెంట్ అవుతున్నాయి. 4-5 ఇంప్లిమెంట్ అయినాయి. మిగతాయి కూడా ఇంకా 30,000 ఉద్యోగాలు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అమలు చేయడం మామూలు విషయం కాదు. ఎంప్లాయ్మెంట్ లేకుండే గత ప్రభుత్వంలో, ఇప్పుడు మాత్రం ఉద్యోగాలు ఇచ్చినందుకు యూత్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా 6 గ్యారంటీలు కాకుండా ఇంకోటి రాహుల్ పాంచ్ న్యాయ్ కూడా చాలా మంచి పథకం. అది దేశంలోనే చాలా మంచి పథకం, గొప్ప పథకం కాబట్టి రైతులకు కానీ యువకులకి, రైతులకి, ఇంకా సామాజిక న్యాయం ఇవన్నీ దాని మీద ఈ పాంచ్ న్యాయం ఉన్నాయి కాబట్టి సామాజిక వర్గాలకి న్యాయం జరుగుతుంది. నేను చూసుకుంటా. మల్కాజిగిరి గురించి మీరు ఆలోచించకండి, పెద్ద ఎత్తున డెవలప్ చేస్తాను మాట ఇచ్చిండ్రు. ఆయన కూడా ప్రెస్టేజ్గా తీసుకుంటుండ్రు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా మా గెలుపు ఆగదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను గెలిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు గెలిచినట్టే, అది నా గెలుపు కాదని ప్రజలే అంటున్నారు. కాబట్టి తప్పకుండా మేము మంచి పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకొని అభివృద్ధి చేస్తాం.